నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఎంతో పవిత్రమైన, ఎంతో మహత్తరమైన ఒక రోజు విశేషం గురించి. అదే Vaishakha Amavasya మహత్యం గురించి. ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున వస్తున్న ఈ Vaishakha Amavasya ఏ విధంగా మన పితృదేవతలకు శాంతిని ప్రసాదిస్తుంది, ఎలా మనకు పుణ్య ఫలాలు లభిస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరం Vaishakha Amavasya తిథి ప్రారంభం ఏప్రిల్ ఇరవై ఏడు ఉదయం నాలుగు నలభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై ఏప్రిల్ ఇరవై ఎనిమిది రాత్రి అంటే అర్ధరాత్రి ఒంటి గంటకు ముగియనున్నది. ఇది అత్యంత శ్రేష్టమైన సమయం. ఏ ప్రత్యేకంగా ఏప్రిల్ ఇరవై ఏడు మధ్యాహ్నం పదకొండు గంటల నుండి ఒక ఒకటి గంటల మధ్య పితృపూజను నిర్వహించడం అత్యంత ఉత్తమం. అయితే amavasya అనేది చంద్రుడి వెలుగు లేని శూన్యమైన రాత్రి. కానీ వైదిక ధర్మంలో ఈరోజు మన పితృదేవతలకు అర్పణాలు చేయడం ద్వారా వారి ఆశీర్వాదాలను పొందే అపూర్వ అపూర్వమైన అవకాశం లభిస్తుంది. అంటే చాలామంది ఎవరైతే చనిపోతారో వారికి తర్పణాలు ఆ తిథి ప్రకారం పెడతారు. పెట్టలేని వారు ఈ amavasya రోజు పెట్టే అవకాశం లభిస్తుంది. ఈ రోజు పుణ్యక్షేత్రాలలో ముఖ్యంగా హరిద్వార్, ఋషికేశ్, ప్రయాగ్రాజ్ లాంటి పవిత్ర గంగా నదిలో స్నానం చేస్తే అనేక జన్మల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు పీపుల్ చెట్టు, అదేనండి రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే వెలిగించి నీరు సమర్పించడం ద్వారా త్రిదేవులు, అదే త్రిమూర్తులు బ్రహ్మ, Vishnu, మహేశ్వరుల ఆశీర్వాదం పొందుతామని విశ్వాసం. అయితే పితృపూజని ఎలా చేయాలి, ప్రత్యేకమైన ఆచారాలు ఏంటో తెలుసుకుందాం. బ్రహ్మ ముహూర్తంలో లేచి పవిత్ర స్నానం చేయాలి. సాత్విక ఆహారాన్ని తయారు చేసి బ్రాహ్మణులను ఆహ్వానించాలి. మొదటి చపాతి అంటే రోటీ లేదా మొదటి అన్నాన్ని గోవుకి పెట్టాలి. పితృతర్పణం పూర్తయిన తర్వాత బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. బ్రాహ్మణులకు వస్త్రాలు, దక్షిణాలు సమర్పించి ఆశీర్వాదం పొందాలి. యజ్ఞాలు, హవనాలు నిర్వహించడం ద్వారా పితృదోష నివారణ జరుగుతుంది. కనీసం ఇవి చేయలేని వారు వారికి కనిపించే చీమలకి కానీ, పక్షులకి, కాకులకి, కుక్కలకి, గోవులకి అన్నమో చక్కెరో వారికి తోచినంత పెట్టినా పుణ్యఫలితం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ అమావాస్యకి సంబంధించి ఒక కథ ఉంది, అదే తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన పేరు ధర్మవర్ణుడు. కలియుగంలో ధర్మవర్ణుడు భగవంతుని నామస్మరణలో లీనమై అన్ని భౌతిక బంధనాలను వదిలి వానప్రస్థానానికి చేరారు. ఆయన జీవితాంతం జప ధ్యానాలలో కాలం గడిపాడు. అయితే ధర్మవర్ణుడు పితృకర్మలను వదిలి సాధనలో నిమగ్నమై ఉండడంతో ఆయన పితృదేవతలు పితృలోకంలో బాధపడడం ప్రారంభమైంది. తరువాత ధర్మవర్ణుడికి దివ్య దృష్టి కలిగి తన పూర్వీకులు దుస్థితిని గమనించారు. ఆ బాధను చూడలేక ధర్మవర్ణుడు తన తపస్సును ఆపి తిరిగి గృహ గృహస్థాశ్రమంలో ప్రవేశించారు. పితృకర్మలు, తర్పణాలు, పితృపూజలు నిర్వహించి తన పితృదేవతలకు మోక్షాన్ని ప్రసాదించారు. అందుకే వైశాఖ అమావాస్యను నిర్లక్ష్యం చేయకుండా మన పితృదేవతలకు తర్పణాలు చేయడం ద్వారా వారి ఆశీర్వాదాలతో మన జీవితాన్ని శుభమయంగా మార్చుకోగలుగుతాం. ఈ వైశాఖ అమావాస్యను సంపూర్ణ భక్తి భావంతో జరుపుదాం, పుణ్యాన్ని పొందుదాం, పితృదేవతలకు శాంతిని ప్రసాదిద్దాం. ఇలాంటి మరిన్ని పవిత్రమైన కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.